నమస్తే అండి. ఈరోజు అయితే నేను చామగడ్డలు గుడ్లు పులుసు చేస్తున్నానండి. ముందైతే కడాయి పెట్టుకున్నాను, నూనె వేసుకుంటున్నాను. పులుసు కదండి, కొద్దిగా ఎక్కువ పడద్దు నూనె. కొద్దిగా వేడెక్కాలండి నూనె అయితే. నూనె అయితే వేడెక్కిందండి. ఇప్పుడైతే రెండు ఉల్లిపాయలండి, పావు కేజీ శామగడ్డలండి, రెండు ఉల్లిపాయలు సన్నగా కోసుకున్నాను. ఒక ఆరు పచ్చిమిరపకాయలండి. పులుసు కదండి, ఎక్కువ వేసుకుంటేనే బాగుంటాయి. ఇందులో మన రుచికి తగినంత ఉప్పు వేసుకుందామండి. చూసుకొని వేసుకుందాం మళ్ళీ మనం. అలాగే కొద్దిగా పసుపు వేసుకుందాం. ఇదైతే బాగా కలుపుకుందామండి. ఉల్లిపాయలు అయితే బాగా వేగాలండి నూనెలో. బాగా కలిపేసుకొని మూత పెట్టుకుందాం. చూడండి, ఉల్లిపాయలు అయితే బాగా వేగాయి. చూడండి బాగా మెత్తగాను. ఇప్పుడు ఇందులో మనం మసాలా వేసుకుందాం. కొద్దిగా టేస్టీగా ఉంటుందండి మసాలా వేసుకుంటే. ఒక చెంచాన్నర వేసాను పచ్చి మసాలా అండి. ఇది మసాలా కొద్దిగా వేగాలి, బాగా కలిపేసుకుందాం. చూడండి, మసాలా అయితే వేగిపోయిందండి. ఇందులో మనం కారం వేసుకుందాం. కారం నూనెలో వేసుకుంటే పచ్చివాసన పోద్దండి వేగి కొద్దిగా. ఇప్పుడు నేను రెండు చెంచాన్నర వేసానండి కారం అయితే. పులుసు కదా, కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. కొద్దిగా కారం వేగాలండి. చూడండి, కారం అయితే వేగిపోయింది. మనం ఇందులోకి నాలుగు టమాటాలు చిన్నవండి, టమాటో ప్యూరీ వేసుకుందాం. వేసుకుంటే బాగుంటుంది. కొద్దిగా వేగాలండి టమాటాలు అయితే నూనెలో బాగా ఉడికి నూనె తేలే వరకు మనం ఇవి వండుకుందాం. చూడండి, నూనె తేలిందండి. ఇప్పుడు ఇందులో మనం చామదుంపలు వేసుకుందాం. చిన్నవండి నేను వేసుకునేవి. చూడండి, పావు కేజీ వేసుకున్నాను. కొద్దిగా ఇందులో వేగనిద్దామండి నూనెలోకి చామదుంపలు అయితే. ఇది నూనెలో ఉడికితే టేస్ట్ బాగుంటాయండి, ఉప్పు కారం బాగా పట్టి. చూడండి, కొద్దిగా అయితే వేగాయి నూనెలో బాగాని. ఇప్పుడు మనం ఇందులోకి పచ్చిమిరపకాయలు వేసుకుందాం.
పులుసులో పచ్చిమిరపకాయలు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. తినేవాళ్ళు అయితే లేట్గా వేసుకోవాలి, తినని వాళ్ళు అయితే ముందే వేసేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టుకున్నానండి. అంటే ఇప్పుడు మనం ఇందులో పులుపు తగినంత వేసుకోవాలి, మరీ తక్కువ కాదు ఎక్కువ కాదు, సరిపడేంత. ఈ చింతపండు పులుపు అంతా చేసుకుందాం మనం. సగం పులుపే సరిపోయిందండి, సగం చింతపండు రసం. ఇప్పుడు ఇందులో మనం తగినన్ని నీళ్ళు వేసుకుందాం. ఒక గ్లాస్ వేసానండి, ఇంకొన్ని నీళ్ళు వేసుకుందాం మనం. ఒక పావు గ్లాస్ వేసుకుందాం. చూడండి, పావు గ్లాస్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనం గుడ్లు కూడా వేసేసుకుందాం అండి. ఆరు గుడ్లు వేసుకుంటున్నానండి. ఈ ఘాట్లు పెట్టుకున్నాను ఉడకబెట్టుకొని. వేపుకొని అయినా వేసుకోవచ్చండి, వేపుకొని వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటాయి. ఇవన్నీ ఇందులో వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాం అన్నీ. మూత పెట్టి కొద్ది చిక్కబడే వరకు వండుకుందామండి పులుసు. చూడండి, దగ్గరికంటా ఉడికిపోయింది పులుసు. చామదుంపలు కోడిగుడ్లు అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.